హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Roshan Roshan జాతికోళ్ళ form two. ఇది ఆల్రెడీ మన రెండో ఛానల్ అండి, ఆల్రెడీ మీకు తెలుసు. ఈ రెండో ఛానల్లో కూడా రెండు వీడియోస్ పెట్టడం జరిగింది. పెట్టిన వీడియోస్ కూడా రెండు సోల్డ్ అవుట్ అండి. మంచి రెస్పాన్స్ వచ్చిందండి మన రెండో ఛానల్ కూడా. మీకోసం ఒక అద్భుతమైన ఒక మూడు ఒరుగులతో మీ ముందుకు రావడం జరిగిందండి. మీ ముందుకు రావడమే జరగ జరగడం కాదు, చాలా అంటే చాలా రీజనబుల్ కాస్ట్కు మీకు అందిపోతున్నాను. చూడండి, కాకి డేగలు రెండు ఫుల్ వాటాలండి. అసలు ఫుల్ రుచిగా ఉంటాయి పిల్లలు, ఇంకా సజ్జలో ఉంటాయి ఈ రెండు. అసలు వాటాలు మటుకి చిత్త కొట్టేస్తండి, అలా ఉంటాయి వాటాలు వచ్చేసి. టూ టాప్గా ఉంటాయండి పిల్లలు వచ్చేసి, అసలు సూపర్గా ఉంటాయండి. రంగులు చూడండి, అబ్బబ్బబ్బ వాటాలు చూడండి బాబు, టూ టాప్గా ఉంటాయండి బాబు, సూపర్గా ఉంటాయి వాటాలు వచ్చేసి. బాడీలు కూడా రౌండ్ ఫుట్బాల్ అంటారు చూసే పిల్లలు ఆడుకునే ఫుట్బాల్ అలా వస్తాయండి బాడీలు, మంచి రౌండ్ బాడీలు కలిగి ఉంటాయి, టూ టాప్గా ఉంటాయి. మంచి బ్లడ్ లైన్కి సంబంధించిన పిల్లలు అండి ఇవి, మంచి హై రేంజ్ బ్లడ్ లైన్కి సంబంధించిన పిల్లలు. మూడు ఒరుగు పిల్లలు, మూడు కూడా బలుకుగా ఇస్తానండి. మూడో ఒరుగు పిల్ల కూడా వస్తుంది కమింగ్ సూన్. సూపర్గా ఉంటుందండి. మూడోది కూడా పచ్చకాకి పిల్ల, కాకి పచ్చకాకి పిల్ల సూపర్గా ఉంటుందండి, మంచిగా ఉంటుంది పిల్ల వచ్చేసి. మెట్టమాట వేసుకొని ఉంటుంది పిల్ల. ఈ మూడింటి వయసు కలిపి ఆరు నెలల వయసు ఉంటుందండి, ఆరు నెలల వయసు ఉంటుంది. వీటి బరువులు వచ్చేసి ఒక రెండు రెండున్నర కేజీలు బరువులు ఉంటాయండి. ఈ మూడు కలిపి బల్కుగా తొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు చెబుతున్నానండి. ట్రాన్స్పోర్ట్ వచ్చేసి ఆంధ్ర తెలంగాణ పాజిబిలిటీ ఏరియాలకు ట్రాన్స్పోర్ట్ చేద్దాం. ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ చదవండి. అసలు క్వాలిటీ మటుకి ఎరగొట్టేస్తాయండి, అలా ఉంటాయి క్వాలిటీలు వచ్చేసి. కలర్స్ కూడా మంచి కలర్స్, రెండు కాకి డగలు, ఒక పచ్చకాకి. పచ్చకాకి పిల్ల అయితే మెట్టమాట సూపర్ అండి. దయచేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. బ్రో లైక్ చేయి బ్రో.